Hello friends, welcome to King News Update channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ cm revanth reddy గారు మరొక భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరూ కూడా ఇప్పటికే ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకున్నారు. అలాగే మనకు గ్రామ సభల్లో దరఖాస్తు చేసుకున్నారు. ఇప్పుడు మీ సేవా కేంద్రాల్లో దరఖాస్తులు చేసుకుంటూ ఉన్నారు. ఇక ఈ దరఖాస్తుల ప్రక్రియ ఎప్పటి వరకు ఉంటుంది, అలాగే మనకు ఈ కొత్త పింఛన్లు ఎప్పుడు పంపిణీ చేస్తున్నారు, దీనికి సంబంధించి మన తెలంగాణ ప్రభుత్వం ఏం చెప్పింది, ఇంతకీ మనకి కొత్త రేషన్ కార్డుల పంపిణీని ఎప్పటి నుంచి ప్రారంభిస్తారు, ఇప్పటి వరకు కూడా దరఖాస్తులు చేసుకోవడానికి మాత్రమే అవకాశం అయితే ఇచ్చారు. మరి కొత్త పింఛన్ కొత్త రేషన్ కార్డులు ఇస్తే మనకు పింఛన్లకు అప్లై చేసుకోవడానికి కానీ, మనకు మిగిలినటువంటి సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో మన cm revanth reddy గారు ప్రకటించినటువంటి ఆరు గ్యారంటీ పథకాలకు అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా మనకు లబ్ధిదారులంతా కూడా ఎదురు చూస్తున్నారు. ఇక తెలంగాణ ప్రభుత్వం కూడా మనకు దాదాపు పది నుంచి పదిహేను లక్షల కొత్త కార్డులు ఇవ్వడానికి సిద్ధమైపోయింది. ఇక కొత్త క్యూఆర్ కోడ్తో మనకు కొత్త రేషన్ కార్డుల పంపిణీ అయితే చేయబోతున్నారు. ఇక ఈ కొత్త రేషన్ కార్డులు ఎప్పటి నుంచి ఇస్తారు, ఇక అప్లై చేసుకున్న వారి పరిస్థితి ఏంటి, ఇప్పటికే అప్లై చేసుకున్న వారి దరఖాస్తులు ఆన్లైన్ అయ్యాయా లేదా, ఇక మీ సేవా కేంద్రాల్లో ఎలా దరఖాస్తు చేసుకోవాలి, ఏ ప్రూఫ్స్ తీసుకెళ్ళి దరఖాస్తు చేసుకోవాలనే సమాచారం అంతా కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. దయచేసి రేషన్ కార్డులకు సంబంధించి చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. తప్పకుండా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా చివరి వరకు చూసేయండి. అంతేకాకుండా నేను ప్రతి వీడియోలో కూడా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను, నాలాంటి వికలాంగులకు సహాయం చేయమని. తప్పకుండా సహాయం చేయడానికి ముందుకు రావాలి. ఎంతో డబ్బులు అనేది మీరు వృధాగా ఖర్చు పెట్టేస్తూ ఉంటారు. నేను ఇక్కడ ఒక ఫోన్పే నెంబర్ ఇచ్చాను. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఆ ఫోన్పే నెంబరు మీరు ఫోన్పే ద్వారా మీరు డబ్బులు అయితే పంపించవచ్చు. పది రూపాయల నుంచి వెయ్యి, రెండు వేలు, మూడు వేలు ఇలా లక్ష రూపాయల వరకు కూడా మీ యొక్క సహాయాన్ని పంపించవచ్చు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సహాయం చేయండి. క్యూఆర్ కోడ్ ఇస్తుంటే చాలామంది సహాయం చేయట్లేదు, మరి ఎందుకో భయపడైనా సహాయం చేయట్లేదేమో. నేను ఫోన్పే నెంబర్ అయితే ఇస్తాను. ఆ నెంబర్ను మీ ఫోన్పే ద్వారా ఎంటర్ చేసి అక్కడ మంజుల అనే పేరు వస్తుంది, డైరంగుల మంజుల అని. మీరు ఆ పేరు పైన వచ్చేటువంటి ఫోన్పేకి మీరు పది రూపాయల నుంచి వెయ్యి, రెండు వేలు, మూడు వేలు ఇలా లక్ష రూపాయల వరకు కూడా మీరు సహాయం చేయొచ్చు. మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, హెల్ప్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఫోన్పే నెంబర్ పైన డైరంగుల మంజుల అని వస్తుంది, తప్పకుండా సహాయం చేయండి. మీ సహాయం చాలా విలువైంది. మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మీ ఫోన్ ద్వారా తెలుసుకోవాలి. తెలంగాణ ప్రభుత్వం అందించేటువంటి అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకోవాలంటే ఈ వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంది. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు కూడా ఈ వీడియో లింక్ అనేది మీరు వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే మీ బంధువులు, స్నేహితులు కూడా ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా తెలంగాణ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది. తప్పకుండా బ్లాక్ కలర్లో ఉంటుంది, దానిపైన నొక్కండి. నొక్కిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఇంకో గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరింత సమాచారాన్ని మీరు ఎప్పటికప్పుడు మీ ఫోన్ ద్వారానే తెలుసుకోవచ్చు. ఇక మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ కొత్త రేషన్ కార్డుల ప్రక్రియను చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. ఇక కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్నటువంటి పది నుంచి పదిహేను లక్షల కుటుంబాలకు మేలు జరిగే విధంగా, అలాగే కార్డుల్లో మార్పులు చేర్పుల కోసం ఎదురు చూస్తున్నటువంటి పద్దెనిమిది లక్షల మంది కుటుంబాలకు ఈ యొక్క మేలు జరిగే విధంగా కూడా cm revanth reddy గారు నిర్ణయం తీసుకుని ఈ కొత్త రేషన్ కార్డుల ప్రక్రియను గత నెల ఇరవై ఆరో తారీఖునైతే ప్రారంభించడం జరిగింది. ఇక ఇరవై ఆరో తారీఖున ప్రారంభించినప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు కూడా కొత్త రేషన్ కార్డుల పంపిణీ చేయలేదు. దరఖాస్తులు మాత్రం చేసుకుంటున్నారు కానీ ఇప్పటి వరకు కూడా ఎక్కడా కూడా ఒక కొత్త కార్డు కూడా మనకు పంపిణీ చేయలేదన్నమాట. ఇక ఎందుకు పంపిణీ చేయలేకపోయిందని చూస్తే దాదాపు ప్రభుత్వ లెక్కల ప్రకారం చూసుకుంటే పది నుంచి అంటే గత పది సంవత్సరాల కాలం నుంచి కూడా ఈ కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్న వారి సంఖ్య పదిహేను లక్షలకు పైగా ఉందన్నమాట. ఇక ఈ పదిహేను లక్షలకు పైగా ఉన్నటువంటి కుటుంబాలు ఈ యొక్క కొత్త రేషన్ కార్డులు ఎప్పుడు ఇస్తారని ఎదురు చూశారు. ఇక దరఖాస్తు చేసుకోవడానికి ఎదురు చూసినటువంటి సమయంలో ఈ యొక్క రేషన్ కార్డులకు సంబంధించి గందరగోళ పరిస్థితులు నెలకొన్నాయి. అంటే ముందుగా తెలంగాణ ఇక మనకు ఎంతో మంది ఎదురు చూస్తూ ఉంటే తెలంగాణ ప్రభుత్వం ఏం చేసిందంటే కులగణన సర్వే ఆధారంగా ఈ కొత్త రేషన్ కార్డుల ప్రక్రియను అయితే చేపట్టిందనమాట. ఈ కులగణన సర్వే ఆధారంగా కొత్త రేషన్ కార్డుల ప్రక్రియను చేపట్టినప్పుడు మనకి ఏమైందంటే ఇక్కడ గందరగోళ పరిస్థితులు నెలకొన్నాయి. అంటే చాలా మంది పేర్లు ఈ లిస్ట్లో లేకపోవడంతో ఇక్కడ ఇబ్బంది పడడం జరిగింది. చాలా మంది కొత్త రేషన్ కార్డుల కోసం మేము ఎదురు చూస్తూ ఉంటే మాకు అర్హత ఉన్నా కూడా ఇక్కడ లిస్ట్లో పేరు రాలేదు అని చెప్పి మనకు ఇబ్బంది పడ్డారు. తర్వాత తెలంగాణ ప్రభుత్వం ఏం చేసిందంటే జనవరి ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగో తారీఖు వరకు కూడా ప్రజాపాలన గ్రామ సభలు అయితే ప్రవేశపెట్టింది. ఇక అర్హత ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ ప్రజాపాలన గ్రామ సభల్లో అప్లై చేసుకోమని వారికి ఇక్కడ ఆదేశాలు జారీ చేసింది. ఇక వారు అప్లై చేసుకున్నారు చాలా మంది. ఇక టైం అనేది సరిపోలేదు. అక్కడ కేవలం మూడు రోజులు మాత్రమే సమయం ఉండడంతో కొన్ని లక్షల మంది వెనక్కి పడిపోయారు అనమాట, అప్లై చేసుకోలేకపోయారు. ఇక తర్వాత మళ్ళీ కూడా తెలంగాణ ప్రభుత్వం ఏం చేసిందంటే మీ సేవా కేంద్రాల ద్వారా మీరు అప్లై చేసుకోండి అని చెప్పి మరొక అవకాశం కల్పించింది రాష్ట్ర ప్రజలందరికీ కూడా. ఇక మీ సేవల్లో రికార్డు స్థాయిలో ఒక్కరోజే లక్షకు మందికి పైగా దరఖాస్తు చేసుకోవడం జరిగింది మీ సేవా కేంద్రాల ద్వారా. తర్వాత రెండో రోజు చూసుకుంటే రెండు లక్షల ఇరవై ఏళ్ళ మంది. ఇలా రోజు రోజుకు కూడా మీ సేవల్లో దరఖాస్తుల ప్రక్రియ పెరుగుతూ ఉండడం వల్ల ఏంటంటే అంటే ఎక్కువ శాతం ప్రజలు కూడా ఏంటంటే మీ సేవా కేంద్రాల ద్వారా దరఖాస్తు చేసుకోవడానికి మొగ్గు చూపారన్నమాట. ఇక్కడ ప్రభుత్వం దరఖాస్తు రుసుమును యాభై రూపాయలుగా నిర్దేశించినప్పటికీ కూడా కొన్ని మీ సేవా కేంద్రాలు ఎక్కువగా దరఖాస్తులకు ఎక్కువ డబ్బులు అనేది తీసుకోవడం జరిగిందనమాట. ఇక ఈ విధంగా మనకు ఇబ్బంది పడడం జరిగింది చాలా మంది పేదవాళ్ళంతా కూడా, కొత్త రేషన్ కార్డుల కోసం చూస్తున్న వాళ్ళంతా కూడా. ఇక మొత్తానికి చూసుకుంటే మనకు ఈ రేషన్ కార్డుల దరఖాస్తు ప్రక్రియ మాత్రం కొనసాగుతూనే ఉంది. ఇంకా మనకు కొత్త రేషన్ కార్డులు అనేటివి ప్రింట్ చేసి ఇక్కడ ప్రభుత్వం అయితే మనకు అందించలేదన్నమాట. ఈ నేపథ్యంలోనే మనకు రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి వారు ఈ కొత్త రేషన్ కార్డులు ఎప్పుడు విడుదల చేస్తారని చూశారు. ఇక ఇక్కడ ఏంటంటే కులగణన ఆధారంగా వచ్చినటువంటి లిస్టు, అలాగే గ్రామ సభల్లో దరఖాస్తు చేసుకున్నటువంటి లిస్టు, అలాగే ఇక్కడ మీ సేవా కేంద్రాల్లో తీసుకుంటున్నటువంటి మీ సేవా కేంద్రాల్లో ఆల్రెడీ ఆన్లైన్ అయితే అక్కడ ఆఫ్లైన్లో తీసుకున్నారు కాబట్టి ఆ దరఖాస్తులన్నీ కూడా ఆన్లైన్ చేస్తూ ఉన్నారనమాట. ఆన్లైన్ చేసిన తర్వాత మనకు ఎంఆర్ఓ గారికి వెళ్తాయి, అక్కడ ఆయన అప్రూవల్ ఇవ్వాలి. తర్వాత పౌర సరఫరాల శాఖకి వెళ్తాయి, అక్కడ అప్రూవల్ అయ్యి తర్వాత మనకు రేషన్ కార్డు అనేది ప్రింట్ చేయబడుతుంది. ఇక అందులోనూ ఈ కొత్త రేషన్ కార్డులు డిజిటల్ టైప్ అనమాట. అంటే ఏటీఎం కార్డు మాదిరి ఒక క్యూఆర్ కోడ్తో ఈ కొత్త రేషన్ కార్డుల ప్రక్రియను కేంద్ర ప్రభుత్వం ఆదేశాల ప్రకారం ఈ కొత్త రేషన్ కార్డుల డిజిటల్ రేషన్ కార్డులు అయితే పంపిణీ చేస్తున్నారు కాబట్టి కొంత సమయం అయితే పడుతుందన్నమాట. ఇక ఇప్పుడు ఈ దరఖాస్తుల ప్రక్రియ కొనసాగుతూనే ఉంది. మీరు మీ సేవా కేంద్రాలకు వెళ్ళి దరఖాస్తు చేసుకోవచ్చు. ఇక మీ సేవా కేంద్రాల్లో మీరు దరఖాస్తు చేసుకోవాలంటే ఖచ్చితంగా మీరు ఏం చేయాలంటే ఈ యొక్క ఏదైతే మనకు మీ యొక్క కుటుంబ సభ్యులందరి ఆధార్ కార్డులు, ఈ కుటుంబ సభ్యుల ఆధార్ కార్డులతో పాటు ఏదైతే మనకు కరెంటు బిల్లు, మీరుంటున్నటువంటి ఇంటి కరెంటు బిల్లు ముఖ్యంగా తీసుకెళ్ళాలి మీ సేవా కేంద్రానికి. ఇక్కడ మీ కుటుంబ సభ్యులందరూ ఆధార్ కార్డులతో పాటు కరెంటు బిల్లు అనేది తీసుకెళ్తే అక్కడ యాభై రూపాయలు ఇస్తే మీరు అప్లై చేసుకోవచ్చు అనమాట రేషన్ కార్డుకు. కాబట్టి అప్లై చేసుకోండి. అంటే టైం అనేది ఏమి ముగింపు టైం అయితే ఇక్కడ ఇవ్వలేదు, అంటే నిరంతరంగా కూడా మీరు అప్లై చేసుకోవచ్చని తెలంగాణ ప్రభుత్వం అయితే చెబుతూ ఉందన్నమాట. కాబట్టి మీరు ఎప్పుడైనా దరఖాస్తు చేసుకోవచ్చు, మీకు ఎప్పటికప్పుడు కొత్త రేషన్ కార్డులు పంపిణీ చేస్తూ ఉంటామని కూడా చెప్తూ ఉంది. కాబట్టి దరఖాస్తులకు ఎండింగ్ టైం అయితే ఏం లేదు, క్లోజింగ్ టైము. మీరు ఎప్పుడైనా కూడా దరఖాస్తు చేసుకుంటే మీకు రేషన్ కార్డు అయితే పంపిణీ అవుతుంది. ఇక అంతేకాకుండా మనకి రేషన్ కార్డుల ప్రక్రియలో భాగంగా ఇక్కడ ఏంటంటే మనకు దీంతో పాటు రేషన్ కార్డుల్లో మార్పులు చేర్పుల కోసం కూడా దాదాపు పద్దెనిమిది లక్షల కుటుంబాలు ఎదురు చూస్తున్నాయి. అంటే పుట్టినటువంటి పిల్లలను కార్డుల్లో చేర్చుకోవడానికి, ఎవరైనా చనిపోయినా ఉంటే వాళ్ళని తొలగించుకోవడానికి, అలాగే కార్డుల స్ప్లిట్టింగ్ అంటే ఉమ్మడి కుటుంబాలు ఉంటాయి, ఇక్కడ కార్డులు డివైడ్ కావాలి అంటే ఈ కార్డులు డివైడ్లు అయితే మనకు ఇందిరమ్మ ఇల్లు వస్తాయి, అలాగే కొన్ని పథకాలు సపరేట్గా వస్తాయి, ఇవన్నీ కూడా ఉంటాయి. కాబట్టి మనకి ఇక్కడ ఇందిరమ్మ ఇల్లు రావాలంటే కూడా కనీసం అంటే మనకు కార్డు అనేది సపరేట్ కావాలి. ఇలా కార్డుల సపరేట్ కోసం అంటే మార్పులు చేర్పుల కోసం ఏంటంటే దాదాపు పద్దెనిమిది లక్షల కుటుంబాలు ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో వారికి కూడా అవకాశం ఇస్తున్నట్లు, అంటే మీ సేవల్లోనే వీరు కూడా దరఖాస్తు చేసుకుంటే కార్డుల్లో మార్పులు చేర్పులు కూడా చేసి కొత్త కార్డులు పంపిణీ చేస్తామని కూడా తెలంగాణ ప్రభుత్వం అయితే సూచించింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ కార్డుల్లో మార్పులు చేర్పులు కూడా మీరు చేసుకోవచ్చని కూడా తెలంగాణ ప్రభుత్వం అవకాశం కల్పిస్తూ కూడా ఆదేశాలు జారీ చేసింది. ఈ విధంగా కొత్త రేషన్ కార్డులను త్వరలోనే పంపిణీ చేసేందుకు తెలంగాణ cm revanth reddy గారు సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా ఈ కార్డుల ప్రక్రియ అనేది కొనసాగుతుంది. కొత్త రేషన్ కార్డులను అయితే పంపిణీ చేయబోతూ ఉన్నారు. ఇది మనకు రేషన్ కార్డులకు సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా మరొక అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు ఎప్పటికప్పుడు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి.